జై శ్రీమన్నారాయణ.
సీతారాములు భూమి మీద పడుకొని ఉంటే లక్ష్మణుడు, సుమంత్రుడు, గుహుడు అందరూ కలిసి ఆ రాత్రంతా సీతారాములని కాపాడుకుంటూ ఆ రాత్రంతా మెలకువతో ఉండి వారికి వారు మాట్లాడుకుంటూ గడిపారు. తెల్లవారింది, అందరూ లేచారు. శ్రీరామచంద్రుడు లక్ష్మణుణ్ణి పిలిచి, లక్ష్మణ, తరామజాహ్నవీం, మనం ఇంక గంగానదిని దాటాలయ్యా. చూసావా ఎంత బాగుందో వాతావరణం, నెమళ్ళు బాగా ఘీంకారములు చేస్తూ ఉన్నాయి, కోకిల కూతలు ఎంత బాగా ఉన్నాయో చూసావా లక్ష్మణ. శీఘ్రగాం సాగరంగమాం, సముద్రములాగా ప్రవహించేటటువంటి ఈ గంగా నదిని మనము దాటాలి అని రాముడు లక్ష్మణుడితో అనగానే రాముడి మాటలలోని ఆంతర్యాన్ని గ్రహించాడు లక్ష్మణుడు. గ్రహించి గుహుడిని సుమంత్రుడిని కూడా పిలిచి అడుగుతూ ఉన్నాడు లక్ష్మణుడు, మీకు అర్థమైందా రాముడి మాటల్లో తాత్పర్యమేమిటో? అంటే ఏమిటా తాత్పర్యం అంటే, సముద్రములాగా ప్రవహిస్తూ ఉండేటటువంటి గంగా నదిని దాటాలంటే నావను సిద్ధము చేయి అని చెప్పినట్టు. ఆ విషయం మీకిద్దరికి అర్థమైందా అని అడుగుతూ ఉన్నాడు లక్ష్మణుడు గుహుడితోని సుమంత్రుడితోని. గుహుడంటూ ఉన్నాడు, లక్ష్మణ నాకు అర్థమైందయ్యా అని అస్య వాహన సంయుక్తాం, వెంటనే తన మంత్రులని పిలిపిస్తున్నాడు గుహుడు. పిలిపించి వారికి చెబుతూ ఉన్నాడు, మంత్రులారా, వాహనాన్ని సిద్ధం చెయ్యాలి. ఎట్లాంటి వాహనము? నావ, దృఢమైనటువంటి నావను నావికుడితో సహా సిద్ధం చేయండి రామచంద్రుడి కోసం అని గుహుడు మంత్రులతో చెప్పగానే మంత్రులు నావను సిద్ధము చేసి నావికుడిని కూడా సిద్ధము చేసి గుహుడికి చెప్పగానే గుహుడు మళ్ళీ రాముడితో అంటూ ఉన్నాడు, ప్రభూ, నావను సిద్ధం చేశాను. భూయః కిం కరవాణితే, తండ్రి ఇంకా ఏం చెయ్యాలో చెప్పవా? రామా, దేవతనయునితో సమానమైనటువంటి వాడివి నువ్వు, నరశ్రేష్ఠుడివి నువ్వు, ఉత్తమ నియమాలు పాటించేటటువంటి వాడివి నువ్వు. ఓ రామా, నావ సిద్ధంగా ఉందయ్యా అని గుహుడు చెప్పగానే రాముడంటూ ఉన్నాడు, గుహ, నాకు ఎన్ని సేవలు చేస్తున్నావో, నాకు ఎంత మేలు చేస్తున్నావో. గుహ, నావతో పాటు నావలో తట్ట, గొడ్డలి, గడ్డపార అన్నీ పెట్టించు. సీతకు సంబంధించినటువంటి వస్త్రాలు, సీతకు సంబంధించినటువంటి ఆభరణాలు కూడా అన్నీ పడవలో పెట్టించు గుహ అని రాముడు గుహుడితో చెప్పగానే గుహుడు అన్నీ సిద్ధం చేశాడు. అప్పుడిక రామలక్ష్మణులు వారి వారి కవచాలు ధరించారు, అమ్ముల పొదలు సిద్ధం చేసుకున్నారు, ఖడ్గాలు ధరించారు, ధనుస్సులు పట్టుకున్నారు. సీతమ్మని తీసుకొని గంగా నది వైపు పడవ ఉన్న చోటికి నడుస్తూ ఉన్నారు. దారిలో సుమంత్రుడు కూడా రాముడితో అనుసరిస్తూ రాముడితో అంటూ ఉన్నాడు సుమంత్రుడు, రామా కిమహం కరవాణితే, నన్నేం చేయమంటావో చెప్పవా రామా అని సుమంత్రుడు అడగగానే రాముడు సుమంత్రుడిని దగ్గరగా తీసుకొని కుడి చేతితో సుమంత్రుణ్ణి తాకుతూ, సుమంత్ర శీఘ్రం పునరేవయాహి, వెంటనే నువ్వు అయోధ్యకు వెళ్ళాలి, వెళ్ళి మా తండ్రి గారిని జాగ్రత్తగా చూసుకోవాలి. సుమంత్ర, ఇక్కడి దాకా నువ్వు మమ్మల్ని రథంలో తీసుకుని వచ్చావు కదా, ఇక మీదట మేము కాలినడకనే పెడతాం అడవుల్లోనికి, ఇక్కడి నుంచి నువ్వు వెనక్కి వెళ్ళిపోవాలి సుమంత్ర అని రాముడు సుమంత్రుడితో అంటూ ఉన్నాడు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.